హాయ్, నమస్తే అండి. ఇంట్లో మా పిల్లలకి ఎప్పుడూ తినడానికి ఏదో ఒకటి ఉండాలండి. అందుకే నేను ఏం చేసినా కూడా అది కొంచెం హెల్తీగా ఉండేటట్లే చూసుకుంటాను. అందుకోసమే నేను ఇక్కడ nuvvula laddu ప్రిపేర్ చేస్తున్నానండి. కాకపోతే పాకం పట్టి లడ్డు చేస్తారు కదా, ఆ ప్రాసెస్ నాకు రాదండి. అందుకే నేను నా మెథడ్లో నేను ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తాను. ఇందుకోసం నువ్వుల్ని ముందుగా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనము 10 to 15 minutes వరకు నువ్వులు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము మిక్సీ జార్లో నువ్వులు ఇంకా బెల్లము మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి దానిలోనే నేను కొంచెం బాదం కూడా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి అందులోనే కలిపేసాను. ఇంకా వచ్చేసి అందులో మనం నెయ్యి వేసేసి ఇలా బాగా కలుపుకొని లడ్డు ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా లడ్డు వచ్చేస్తుందండి. ఇవి స్టోర్ చేసుకొని మనము ఒక 1 మంత్ కూడా తినవచ్చు. నువ్వులు బెల్లము రెండు హెల్తీయే కాబట్టి ఇవి ఎవరైనా తినొచ్చండి.